VinayakaChavithi పర్వదినాన్ని పురస్కరించుకుని బిజేవైఎం మేడ్చల్ జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ జక్కుల కిరణ్ ముదిరాజ్ మల్కాజ్గిరి నియోజకవర్గంలోని వినాయక నగర్ డివిజన్లో భక్తులకు ఉచితంగా మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. విగ్రహాల ధరను విపరీతంగా పెంచి విక్రయిస్తున్న నేపథ్యంలో సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండేలా తానే సొంత ఖర్చుతో వెయ్యి విగ్రహాలను పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టినట్లు కిరణ్ ముదిరాజ్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వినాయక చవితి పండుగను ప్రతి ఒక్కరూ ఆనందంగా భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలన్నదే నా ఆకాంక్ష అని అన్నారు. కాలుష్యం పెరుగుతున్న ఈ రోజుల్లో మట్టి గణపతిని ప్రతిష్ఠించి పర్యావరణాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత అని గుర్తు చేశారు.
ఈ రోజు వినాయకుడి విగ్రహాలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. వినాయక నగర్ ప్రజలందరికీ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఈ మన పండుగల వల్ల రేట్లు కూడా ఎక్కువ, వినాయక విగ్రహాల రేట్లు కూడా ఎక్కువ చేయడం జరిగింది. సో అందరికీ పేద పేద ప్రజలందరికీ చేరువలో ఉండడానికి మేమే ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. యువత కూడా ఈ పండుగని చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలా, సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటూ నేను మీ కిరణ్ ముదిరాజ్, వినాయక నగర్ డివిజన్.
గతంలో కూడా మనకు బోనాల పండుగ కానీ, ఏడాది బోనాల పండుగ కానీ, ఇంత ముందుకు వినాయక చవితికి బియ్యాలు బియ్యము లడ్లు కానీ ఇవన్నీ చాలా పంపిణీ చేశాడు బీద వాళ్ళకి. వినాయకునికి ఒక మన బీద వాళ్ళు ఎంతమంది అన్నదానం చేయాలనుకున్నా కూడా అన్న చాలా సేవలు చేశాడు. ఈ సంవత్సరంలో కూడా వినాయకులను డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు ప్రజల కోసం సేవ చేస్తున్నాడు. ఇలాంటి ముందు ఇంకెన్నో చేయాలని మేము కోరుకుంటున్నాము. దానికోసమే అన్నకి మేము మద్దతు ఇవ్వాలనుకుంటున్నాము. అట్లాంటి సహకారం చేసినప్పుడు మేము కూడా ఉండాలి కదా వెంబడి. అందుకే మేము అందరము యూత్ అందరం కలిసి మేము వెనక రావడం జరుగుతున్నాం.
ముదిరాజ్, వినాయక నగర్ డివిజన్ నుంచి ఈ రోజు వినాయకుడి విగ్రహాలు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. వినాయక నగర్ ప్రజలందరికీ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఈ మన పండుగల వల్ల రేట్లు కూడా ఎక్కువ, వినాయక విగ్రహాల రేట్లు కూడా ఎక్కువ చేయడం జరిగింది. సో అందరికీ పేద పేద ప్రజలందరికీ చేరువలో ఉండడానికి మేమే.